తిరుమలలో చిన్నారి కిడ్నాప్ సుఖాంతమైంది. తిరుపతిలోని పెద్దకాపు లేఅవుట్లలో పోలీసులు బాలుడిని గుర్తించారు. బాలుడిని కిడ్నాప్ చేసిన మహిళను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా పిల్లలు లేకపోవడంతో బాలుడిని పెంచుకునేందుకు కిడ్నాప్కి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. బాలుడు అభినయ్ని తల్లిదండ్రులకు అప్పగించారు.
తిరుమలకి దర్శనం కోసం వచ్చారు. వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకొని మాధవరం మాధవరం పిఏసీలో రెస్ట్ తీసుకుంటున్నప్పుడు అరౌండ్ త్రీ ఓ క్లాక్కి బాబు ఇంకా ఇంట్లో ఉన్న లేడీస్ అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. జెంట్స్ వెళ్ళి రూమ్స్ రిజిస్టర్ చేయడానికి వెళ్ళినప్పుడు అందరు నిద్రపోయారు. సో మూడున్నర ప్రాంతానికి అక్యూజ్డ్ వచ్చేసి బాబుకి ఒక సెల్ ఫోన్ చూపించి బాబు అటెన్షన్ డ్రా చేసి బాబుని తీసుకుని వెళ్ళడం జరిగింది. దాని తర్వాత వీళ్ళు లేచి చూస్తే బాబు కనపడలేదు. దాంతో ప్యానిక్ అయ్యి అక్కడ వెతికి దొరకనప్పుడు ఇమీడియట్గా around four thirty four forty ఫైవ్కి పోలీస్కి అప్రోచ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి టీమ్స్ పెట్టడం జరిగింది. సో మా ఆ ప్రయత్నంలో సీసీటీవీ కెమెరాస్ చెక్ చేసి అదర్ డిపార్ట్మెంట్స్ హెల్ప్ తీసుకొని, టీటీడీ హెల్ప్, ఆర్టీసీ హెల్ప్, మన మీడియా హెల్ప్ తీసుకొని మన ఇక్కడ పెద్దకాపు లేఅవుట్ ముందు లాడ్జ్లో బాబుతో అక్యూజ్ దొరకడం జరిగింది. సో ఇమీడియట్గా బాబుని ట్రేస్ చేయడం జరిగింది. బాబు ఆరోగ్యంగా ఉన్నాడు, ఏమీ జరగలేదు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ విచారణ.